Hi hello welcome to Munny kitchen. ఈరోజు టమాటా ఎగ్ కర్రీ తొందరగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంటే మనం కట్ చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకొని కర్రీని చేసుకోవడం కాకుండా మనము కళాయి పొయ్యి మీద పెట్టి ధనాధన ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం నేను హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాను. ఎగ్ కర్రీ కోసము రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకున్నాను. ఒక బౌల్ పక్కన పెట్టేసుకొని ఆ పొట్టున అదంతా అందులో వేసేసి ఆనియన్ కట్ చేసేసే లోపు మనకు కళాయి వేడెక్కిపోతుంది. ఒక బౌల్ పక్కన పెట్టుకున్నాం అనుకో, స్టవ్ దగ్గర కూడా మనకు నీట్గా ఉండిపోతుంది. మనకు చెత్త ఏదైతే చెత్త వస్తుందో అంతా అందులో పడేసామనుకోండి, స్టవ్ దగ్గర నీట్గా ఉంటుంది. తర్వాత మనం తుడుచుకోవాలి, ఇది అంత ఏం పని ఉండదు. టమాటా కర్రీ కదా ఏముంది అనుకోవచ్చు. కాకపోతే ఇలా ఫాస్ట్గా చేసుకోవటము అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇలా స్టవ్ ఆన్ చేసేసుకొని మనం దీంట్లోకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. మనకు ఎగ్ టమాటా కర్రీ కాబట్టి మనకు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సరిపడా ఆయిల్ వేసేసుకున్నాం అనుకోండి, ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనము గ్రీన్ చిల్లీని కట్ చేసేసుకుందాము. గ్రీన్ చిల్లీ కట్ అయ్యేలోపు మనకు ఆయిల్ హీట్ ఎక్కిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక సిమ్లో సిమ్లో కనుక పెట్టేసుకున్నాం అనుకో స్టవ్ని, మనం టమాటాలు కట్ చేసేలోపు మనకు ఆనియన్ కావాల్సిన కలర్ కలర్ వచ్చేస్తుంది అనమాట. మనకు ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి స్టవ్, మనం ఆనియన్ కట్ చేసేలోపు ఆనియన్ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి మనకు టైం ఉండదు, ఫాస్ట్గా కర్రీ అయిపోవాలి అనుకున్నప్పుడు ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత తొందరగా మనకు కర్రీ రెడీ అవుతుంది. అందుకని నేను చిన్నగా కట్ చేస్తున్నాను. ఇలా చేసుకోవటం వల్ల మనకు టైము సేవ్ అవుతుంది. స్టవ్ దగ్గర మాత్రం ఇలానే ఉంటుంది. ఒకసారి మీకు కూడా చూపిద్దాం, ఏమైనా ఉపయోగపడుతుందేమోనని వీడియో తీశాను. మనకు ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, వన్ టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇది లైట్గా వేగగానే మనం దీంట్లోకి టమాటాలు కట్ చేసిన వేసేసుకోవాలి. చూడండి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేగిపోయింది. దీంట్లోకి టమాటాలు వేసేసుకున్నదే అంతే, ఖతం అయిపోయినట్టే. టమాటాలు వేసుకున్న తర్వాత మనము గంటతోటి టమాటా ముక్కలు బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత వన్ టీ స్పూను కారం వేసుకోవాలి. మీరు కారం బాగా తినేటట్టయితే మంచిగా వేసుకోండి, పచ్చిమిర్చి కూడా బాగా వేసుకోండి. త సాల్ట్ తగినంత వేసేసుకొని కలిపేసి మూత పెట్టేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అలానే మగ్గించాలి. చూడండి, స్టవ్ దగ్గర అంతా క్లీన్గా ఉండిపోయింది. కొంచెం కట్ చేసినప్పుడు వాటర్ పడ్డది, ఆ వాటర్ కూడా కిచెన్ టవల్తో తుడిచేసుకున్నామంటే నీట్గా ఉండిపోతుంది. కట్ చేసుకున్నాను ఆ బౌల్లో వేసేసుకున్నాను నేను. చూడండి, టమాటాలు కూడా మగ్గిపోయాయి, వాటర్ వచ్చాయి. ఇంకా మగ్గాలండి, ఆ వాటర్ అంతా ఇనికిపోవాలి. మనకి ఈ టమాటా కర్రీలో వాటర్ ఉండకూడదు. మూత పెట్టి ఇంకొంచెం మగ్గించుకుందాము. చూడండి, మనకు ఆయిల్ కూడా పైకి వచ్చేసింది.
కొత్తిమీరను ముందు వేయద్దు, ఇలా ఆయిల్ పైకి వచ్చినాకనే కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకున్న తర్వాత కొత్తిమీర ఫ్లేవరు టమాటా దాంట్లోకి దిగాలి కాబట్టి ఒక్క టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. తర్వాత మనము చూడండి మొత్తం కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం దీనిలోకి ఎగ్ వేసుకోవాలన్నమాట. నేనైతే మూడు మూడు వేస్తున్నాను ఎగ్స్. మాకు మనకు మూడు ఎగ్స్ ముగ్గురికి సరిపోతుంది. హాఫ్ కేజీ టమాటాలో ముగ్గురు తినేయచ్చు కర్రీని. చూడండి ఇప్పుడు మనం ఎగ్స్ అన్నీ కొట్టుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. కర్రీ మాత్రం మామూలుగా ఉండదు, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎగ్స్ అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము లైట్గా గరం మసాలా స్ప్రింకిల్ లాగా చేసుకోవాలి ఎగ్స్ మీద. మూత పెట్టి మగ్గించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. చూడండి వేస్ట్ అంతా ఒక పెరుగు డబ్బాలోకి వేసేసామంటే స్టవ్ దగ్గర అంతా క్లీన్గా ఉంటుంది. ఇదొక టిప్. నాకైతే రైస్ కూడా రెడీ అయిపోయింది, కర్రీ చేస్తున్నాను. దీని తర్వాత లంచ్ చేసుడే. ఇప్పుడు కర్రీ చూస్తే హాఫ్ బాయిల్డ్ అయి ఉంటాయి ఎగ్స్. తర్వాత మనము దాన్ని తిప్పి వేయాలి, అప్పుడే కంప్లీట్గా కుక్ అవుతుంది. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. చూడండి మనకు కర్రీ రెడీ అయిపోతుంది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.